అంటే కాస్ట్యూమ్ డిజైనింగ్ అనే వ్యవస్థ వచ్చిందండి ఇప్పుడు. దాంతో కాస్ట్యూమ్ డిజైనింగ్ ఆహ్, వాళ్ళు సెపరేట్‌గా చేసి వచ్చిన తర్వాత మీకు అది తగ్గినాయి అప్పుడు తగ్గినాయి అనుకోవచ్చా అవకాశాలు? సినిమాకి అవకాశాలు?
సినిమా అవకాశాలు కాస్ట్యూమ్స్కి దానికి సంబంధం ఎప్పుడు కంపల్సరీ అది రొటీన్ ఉండాల్సిందండి.
సం హ్మ్.
ఒక లేడీ ఆర్టిస్ట్ కానీ జెంట్స్ ఆర్టిస్ట్ కానీ కంపల్సరీ ఒక టైలరింగ్ అనేది కంపల్సరీ.
మరెందుకు ఇప్పుడు 'ఎన్టీ రామారావు' గారి తర్వాత మీరు మళ్ళీ సినిమాలకి ఎక్కువ తక్కువ సినిమాలు చేసినట్టుగా లేరు కదా!
లేదు లేదు, మేము చేసిన తర్వాత ఆయన పొలిటికల్గా వచ్చారు కదా, లాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా వేరే ఆయన యాక్ట్ చేసిన సినిమాలు ఏమి లేవు.
హ్మ్. అదే. హ్మ్. లేవు.
లేదండి.
ఆ తర్వాత వేరే వాళ్ళు కూడా హ్మ్. తర్వాత తరం వాళ్ళొచ్చారు. శోభన్ బాబు ఆహ్, మన శోభన్ బాబు అన్నా సారీ. ఆహ్, చిరంజీవి గారొచ్చారు. తర్వాత మరి బాలకృష్ణ గారొచ్చారు. ఇలా నాగార్జున గారొచ్చారు.
అవును.
వెంకటేష్ గారొచ్చారు. వీళ్ళు ఈ జనరేషన్‌కొచ్చినప్పుడు మనం వాలేశ్వర గారి దగ్గరికి వెళదాం అనే ఆలోచన మీరు సైడ్ అయిపోయారా? లేకపోతే సినిమాలకి
అంటే నే మేము కూడా ఎందుకంటే వారికి కూడా ఎవరికాళ్ళకి ఒక పర్మనెంట్ అనేది ఉంటారు కదా.
ఉంటది కదా! హ్మ్.
మనం వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టేసి వాళ్ళ నోటికాడ ఇది మనం తీసినట్టు ఉండకూడదు. ఇంట్రెస్ట్గా ఇంత పెద్ద మహానుభావులు ఇద్దరికి మనం చేసాం చాలు
హుహు. అదే. ఎవరైనా అడిగితే చేద్దామనే ఆలోచన ఉండేదా? మిమ్మల్ని అప్రోచ్ అయ్యి?
చేద్దామని అడిగారు. కానీ చాలామంది దానికంటే మనకు కూడా సమయం కుదరక ఇక్కడ నాకు మనకి ఇక్కడికి రొటేషన్గా జనరల్ బిజినెస్ అనేది చాలా ఇది.
ఓకే.
నేను దాని తర్వాత కూడా ఒక క్లాత్ స్టోర్ అనేది పెట్టడం జరిగింది.
ఓకే.
అప్పుడంటే కొద్దిగా ఫ్రీగా ఉండేవాళ్ళం, ఇంక్లూడింగ్ ఆ బిజినెస్ దీని మీద ఇది చూసుకుంటూ జరిగిపోయింది అనమాట.
హ్మ్. హుహు.
యాక్చువల్గా చెప్పాలంటే అప్పటికి ఇప్పటికి కాస్ట్యూమ్స్లో ఇదివరకు ఉన్న పేరు ప్రఖ్యాతలో ఇండస్ట్రీలో ఆనాడు చేసిన ఏ కాస్ట్యూమ్ డిజైనర్ చేసినా కానీ అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది.
హ్మ్. అవును.
ఎందుచేత అంటే ఇప్పుడు అంతా రెడీమేడ్ ఎక్కువ.
హ్మ్.
ఇప్పుడు ఒక బ్లాక్ ప్యాంట్ ఉంది, ఒక బ్లాక్ ప్యాంట్ మీద పది షర్ట్లన్నా మార్చొచ్చు, ప్యాంట్ అదే ఉంటుంది, షర్ట్స్ ఎన్నైనా మార్చొచ్చు.
ఓకే. హ్మ్. ఓకే.
ఆ విధంగా కొంచెం రెడీమేడ్కి ప్రిఫర్గా వెళ్తూ ఉన్నాయి.
హుహు.
ఇలాగ బాడీ స్ట్రక్చర్ మీద బాడీ స్ట్రెచ్ చేసి అదే నాగేశ్వరరావు గారికి రామారావు గారికి కూడా ఇద్దరికి బాడీలో డిఫరెన్స్ ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆయనకి ఏది వేసినా నాగేశ్వరరావు గారికి ఆటోమేటిక్గా సెట్ అయిపోద్ది.
ఓకే.
ఆయన షోల్డర్స్ కొంచెం బ్రాడ్, షేపులు కరెక్ట్గా ఉంటాయి.
హ్మ్. ఓకే.
అలాగే అన్నగారి ఎలా ఉంటాయంటే కొంచెం స్టౌట్ దీని మూలన కొన్ని కొన్ని ఏంటంటే ఆయన స్టమక్ ఇదంతా కూడా కవర్ చేయకుండా ఆయన చాలా ఇదిగా దాదాపు ఒక ఆరు ఏడు ఇంచులు వేస్ట్ని లోపలికి బిగబెట్టి పొద్దున్నుంచి సాయంకాలం వరకు కూడా అలాగే ఉండగలుగుతాడు.
అవును. హ్మ్. కవర్ చేయాలి గదా! అబ్బా!
అలా ఎవరు ఉంటారు, అలా స్లిమ్గా కనిపిస్తాడు మనిషి.
అదే. హ్మ్. అవును.
మీరు Vetagadu డ్రెస్సులు చూడండి, కొండవీటి సింహం చూడండి, అలాగే yugapurushudu కానివ్వండి, ఆయన స్లిమ్నెస్ కారణం ఏంటంటే ఆయన కష్టం, ఆయన ఇది చాలా.
హ్మ్. అవును. హ్మ్. అవును. అదే.
మేము ఎంత కుట్టి ఎంత చేసినా కానీ ఆ స్టమక్ అనేది కనపడలా.
హ్మ్. దానికి తగ్గట్టుగా ఆయన మేనేజ్ చేసుకొని, ఆ బిగబట్టుకుని.
కేవలం అది ఎప్పుడైతే ఆ స్టమక్ కనపడకుండా బయట పబ్లిక్కి ఒక యూత్ కుర్రోళ్ళలాగా, ఒక పాతికేళ్ల కుర్రోళ్ళలాగా ఇప్పుడు Vetagadu ఉంది, స్లిమ్గా కనిపిస్తారు.
అవును. అవును.
ఆ విధంగా ఇవాళ కూడా రామారావు గారిలాగా ఆ డ్రెస్సులు అలా చేస్తారు, చెందుతారు అనేసి ఒక అవగాహన వాళ్ళల్లో పబ్లిక్ ఉంది, ప్రజలు.
హ్మ్. హ్మ్. అదే.
ఇప్పటికి మా దగ్గరికి ఆయన దీని మీద వస్తూ ఉంటారు, చాలా ఆనందపడుతూ ఉంటారు వచ్చి.
హ్మ్. అసలు మీ సొంతూరు ఏ ఊరండి?
మాది ఇక్కడ వేంపాడు అనేసి గన్నవరం దగ్గర, గన్నవరానికి ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుందండి వేంపాడు అనే విలేజ్.
ఓకే. హుహు. ఓకే. హ్మ్. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ మీరు టైలరింగ్ స్టార్ట్ చేసుకున్నారు. సెవెంత్
టైలరింగ్ అంటే మా ఫాదర్ వాళ్ళు బిల్డింగ్స్ కాంట్రాక్ట్స్ చేస్తూ ఉండేవారు.
హ్మ్.
మా బ్రదర్స్, నా గురువులే మా బ్రదర్స్,
ఓకే.
కజిన్ బ్రదర్స్ సుబ్బారావు గారు, జానకిరామ గారు అనేసి ఇక్కడ లిబర్టీ టైలర్స్ అనే జేడీ హాస్పిటల్ రోడ్లో ఉంది జానకిరామ గారు అని, వెంకటేశ్వర టైలర్స్ అనేసి ఏలూరు రోడ్డు మీద ఉండేది.
హుహు. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఇద్దరు గురువులు అన్నారు. వాళ్ళు కూడా మద్రాస్ అలా ట్రైనింగ్ అయ్యారు.
హుహు.
అవి వచ్చిన తర్వాత ఆటకాయతనంగా మా నాన్నగారు ఏంటంటే పని నేర్చుకుంటారా అనే ఉద్దేశంతో మా బ్రదర్స్ని అడగడం జరిగింది.
హ్మ్. హ్మ్.
మేమేంటంటే మా ఊరు నుంచి డైలీ ట్రైన్ ఉండేదన్నమాట.
ఓకే.
మాకు అంత అవగాహన అప్పుడు ఏముంది, రోజు సరదాగా ట్రైన్ ఎక్కి ట్రైన్ ఎక్కి వెళ్ళొచ్చు కదా అన్న భావంతో నేను ఈ వృత్తిలోకి చేరటం జరిగింది.
హ్మ్. హుహు. ఓకే.
భగవంతుడు అలా తీసుకొచ్చాడట. అలా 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 నేర్చుకుని నేను పదమూడు పదమూడు ఏట నేను వృత్తిలోకి జాయిన్ అయ్యాను.
హ్మ్. అబ్బా! చిన్నప్పుడే. హ్మ్.
దాదాపు ఒక ఏడెనిమిది సంవత్సరాలు వాళ్ళ దగ్గర పనిచేసిన తర్వాత వాళ్ళు నేను డెబ్బై మూడులో ఈ షాప్ అనేది పెట్టింది.
ఓకే. హ్మ్. హుహు.
ఆ గురువులు గురువులు ఒక మిస్సెస్ వాళ్ళందరూ కూడా ఆశీస్సులతో.
ఓకే. అంతేలే మన మన సోదరుడు పైకొచ్చాడంటే వాళ్ళు కూడా ఇదే కదండీ.
అవును,
మన దగ్గర నేర్చుకుని పైకొచ్చారంటే వాళ్ళకి కూడా ఉంటదిగా.
దాని తర్వాత వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత నాకు మ్యారేజ్ అయింది.
హ్మ్.
షాప్ పెట్టకముందే మ్యారేజ్ అయింది.
ఓకే.
ఒక రకంగా చెప్పాలంటే ఏదన్నా ఒక పురుషుడు ఒక స్థాయికి ఎదిగే సక్సెస్ వెనకాల దానిలో ఫోటో ఉంటుంది.
వెనకాల సక్సెస్ వెనకాల హుహు. మీ శ్రీమతి.
దానిలో ఆవిడ అంటే మ్యారేజ్ అయింది. అయిన తర్వాత కూడా నేను వృత్తి దాంతో చేయటం ఇదంతా కూడా చేసాం.
హ్మ్.
ఒక మంచి చెడు ఏదన్నా ఒక విధి విధానంగా మనం ఒక రకంగా ఇంకొక దోవలో వెళ్తాను, ఇది కాదు ఇది చేయండి అనేసి గైడ్లైన్స్.
ఓకే.